పాత సింగరాయకొండ పంచాయతీలోని 105 సర్వే నంబర్లో ఎస్టీ కులస్తులకు 4 ఎకరాల 30 సెంట్ల భూమిని శ్మశానానికి కేటాయించడం జరిగిందని, ఆ భూమిని సింగరాయకొండకు చెందిన చాంద్ బాషా అనే వ్యక్తి ఆ భూమిని చదును చేసి ఆక్రమణకు పాల్పడగా ఎస్టీలకు కేటాయించిన శ్మశాన స్థలాలన్నీ ఆక్రమణ కాకుండా కాపాడాలని ప్రజా కుల సంఘాలు కలిసి సింగరాయకొండ డిప్యూటీ తహసీల్దార్ తానికొండ ప్రసాద్ గారికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు Ravinuthala Koti Madiga, అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు కోడూరి నాంచార్లు, బీసీ సంఘం మరియు యువనేస్తం ఫౌండేషన్ చైర్మన్ అంకిపల్లి బంగారుబాబులు మాట్లాడుతూ పాత సింగరాయకొండ సర్వే నంబర్ 105లో ఎస్టీలకు శ్మశానం కొరకు ప్రభుత్వం స్థలం కేటాయించిందని, ఆ స్థలం హైవేను ఆనుకుని ఉండడంతో ఆక్రమణదారులు కోట్ల రూపాయలకు అమ్ముకోవాలని దురుద్దేశంతో చాంద్ బాషా అనే వ్యక్తి చదును చేయించడం జరిగిందని, గతంలో కూడా శ్మశాన స్థలాన్ని ఆక్రమించుకున్నందుకు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నప్పటికీ 2 రోజుల క్రితం శ్మశానంలో పూడ్చిన మృతదేహాలను కూడా ట్రాక్టర్లతో దున్ని చదును చేయిస్తుండగా ఎస్టీ ప్రజలు వచ్చి శ్మశాన స్థలంలో మీరు దున్నడం ఏంది అని అడిగితే వాళ్ళని బెదిరింపులు గురి చేస్తున్నాడని, ప్రభుత్వ అధికారులు ఇకనైనా స్పందించి ఎస్టీలకు కేటాయించినటువంటి శ్మశాన వాటికకు ప్రభుత్వం ప్రహరీ గోడ ఏర్పాటు చేసి ఆక్రమణకు పాల్పడినటువంటి చాంద్ బాషాపై చట్టపరమైన చర్యలు తీసుకుని ఎస్టీలకు న్యాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మలవరపు వెంకటేశ్వర్లు, జగన్నాథ వెంకటేష్, ముద్రగడ వెంకటేశ్వర్లు, నాపిడి దుర్గా, జగన్నాథ ప్రసాదు, జగన్నాథ నాగమ్మ, దాసరి మాధవి మరియు తదితరులు పాల్గొన్నారు.
శ్మశాన స్థలాన్ని చర్యలు తీసుకోవాలి.
కాపాడాలి.
శ్మశాన ఆక్రమించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
శ్మశానాన్ని ఆక్రమించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
శ్మశానాన్ని ఆక్రమించిన వ్యక్తిపై 105 సర్వే నెంబరు గతంలో వందనం సార్ ఉన్నప్పుడు ఎస్టీలకు శ్మశానాన్ని కేటాయించాడు.
చర్యలు తీసుకోవాలి.
గతంలో మామూలుగా 2 సంవత్సరాల క్రితం కూడా దాని మీద అతను వచ్చాడు. ల్యాండ్లకు వచ్చి దున్నే క్రమంలో మేము అందరం కలిసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇక్కడ ఎంక్వైరీ కూడా జరిగింది. జరిగితే అదే దాంట్లో ప్రభుత్వం బోర్డు కూడా ఏర్పాటు చేసింది. సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామ పరిధిలోని రెవెన్యూ సర్వే నెంబర్ 105 ప్రభుత్వ భూమి.
దున్నుతున్నారా?
దున్నేసాడు, అయిపోయింది.
ఎప్పుడు?
ఇప్పుడు
ఆల్రెడీ దున్నాడు.
2 రోజులు
సార్ కూడా
అంటే నిన్నగాక మొన్న 2 శవాలు కూడా అదే ప్లేస్ లో పూడ్చారు. వాటి మీద కూడా దున్ని జావాలు వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎవరు?
చాంద్ భాష అని ఇతను. దీని మీద అట్రాసిటీ కేసు కూడా అయ్యి ఉంది దాని మీద.
నేను ఒక గంటలో అది అయిపోతుంది. మా విఆర్ఆర్
సార్ అందరూ అక్కడే ఉంటున్నాము. దాన్ని ఒకసారి ఎంక్వైరీ ఫోన్ నెంబర్ ఉంది.
నెంబర్ రాశారా? మీ
నా ఫోన్ నెంబర్.
ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని బాలిరెడ్డి నగర్, గుజ్జుల యలమందారెడ్డి నగర్, పోతల చెంచయ్య కాలనీకి సంబంధించినటువంటి శ్మశాన వాటికను చాంద్ బాషా అనే ఒక వ్యక్తి అక్రమంగా ల్యాండ్ గ్రాబింగ్ చేయాలనే ఒక ఉద్దేశంతో గత 4-5 ఏళ్ల నుండి పూడ్చి ఉన్న శవాలతో పాటు దున్నుతున్న సందర్భాన్ని ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. ఎస్టీలకి శ్మశానం కేటాయించడం జరిగింది. పాత సింగరాయకొండ సర్వే నంబర్ 105లో ఎస్టీలకి శ్మశానం 4 ఎకరాల 32 సెంట్లు ఆనాటి తహసీల్దార్ గారు వందనం కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత వీళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి అక్కడే శ్మశానంలో వాళ్ళ స్మృతుల్ని ఏర్పాటు చేసుకొని పవిత్రంగా చూసుకున్న స్థలాన్ని ఒక భూ కబ్జా ఆక్రమదారుడు దున్ని జావాలేసిన సందర్భాల్లో కూడా ఒకనాడు మేమందరం కలిసి కంప్లైంట్ కూడా చేశాం. ఆ కంప్లైంట్ తీసుకున్నటువంటి రెవెన్యూ అధికారులు ఎంక్వైరీ పేరు మీద అక్కడ మొత్తం పరిశీలించి వారికి ఇచ్చినటువంటి పట్టా అది ఫేక్ పట్టా, దానికి ఎలాంటి ఆధారాలు లేవు, మేం ప్రభుత్వం వారికి పట్టా కేటాయించలేదని చెప్పి ఆ రోజు రిపోర్ట్ రాశారు. అదే సమయంలో మేము కూడా పోలీస్ స్టేషన్లో ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాం. అతనిపై ఎస్సీ శ్మశానాన్ని కబ్జా చేసినందుకు SC ST atrocity చట్టం కింద కూడా కేసు నమోదైన సంగతి ఈ సందర్భంగా నేను సమాజానికి గుర్తు చేస్తా ఉన్నాం. ఆ రోజు జరుగుతున్నటువంటి ఎంక్వైరీలో ఫొటోస్. అదేవిధంగా అనంతరం ప్రభుత్వం కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామ పరిధిలోని రెవెన్యూ సర్వే నంబర్ 105 ప్రభుత్వ భూమి, సదరు భూమిని శ్మశానమునకు కేటాయించడమైనది. కావున ఈ భూమిలోనికి ప్రవేశించిన ఎడల వారిపై సివిల్ అండ్ క్రిమినల్ చర్యలు తీసుకోబడినని చెప్పి ఇట్లు సింగరాయకొండ తహసీల్దార్ వారి కార్యాలయం అని చెప్పి కూడా బోర్డు ఏర్పాటు చేయండి. ఇంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తున్నట్టు వ్యక్తి ఇదిగో ఇతను చాంద్ బాషా. నిన్నగాక మొన్న కూడా అతను ట్రాక్టర్లతో దున్ని చదును చేసే క్రమంలో ఎస్టీలు మొత్తం వెళ్ళి కూడా అతన్ని, అయ్యా ఇది మా శ్మశానాలకు కేటాయించిన స్థలం కదా, మీరు ఎందుకు దున్నుతారో మీ దిక్కున్న చోట చెప్పుకోండి, నేను దున్నే దున్నేనని మళ్ళా కూడా వాళ్ళతో మాట్లాడి దాడికి దిగినటువంటి సందర్భం ఈ రోజు మేము గమనిస్తా ఉన్నాం. ఇబ్బంది అవుతున్న సమయాల్లో ప్రభుత్వం ప్రజల పక్షాన అండగా నిలబడాలే కానీ భూ కబ్జాదారులకి అండగా నిలబడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా అదే విధంగా సింగరాయకొండ మండల రెవెన్యూ వారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజు సింగరాయకొండలో ఉండబడినటువంటి అది ప్రభుత్వ భూములైనా, ఎండోమెంట్ భూములైనా, డొంక పోరంబోకైనా, కుంట పోరంబోకైనా, చెరువు పోరంబోకైనా అన్ని భూములు కూడా కబ్జా గురవుతున్నాయి. అంతిమంగా ఇక ఎస్సీలు, ఎస్టీలు శ్మశానాలను కూడా కబ్జా చేయడానికి భూ కబ్జాదారులు వస్తున్నారు. ఇకనైనా సింగరాయకొండ మండల రెవెన్యూ అధికారులు వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కేంద్రంగా కూడా సింగరాయకొండ నుంచి ఎస్టీ, ఎస్సీ, బీసీలు, మైనార్టీ వర్గాలందరం కలిసి ఆందోళన కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాంద్ బాషాని వెంటనే అతనిపై కేసులు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి ఎస్టీలకు సంబంధించినటువంటి శ్మశాన భూమిని వారికై వారి ప్రహరీ ఏదైనా ప్రభుత్వం తరఫున ప్రహరీ ఏర్పాటు చేసి శాశ్వతంగా ఒక పరిష్కారం చూపాలే కానీ ఈ విధంగా భూ కబ్జాదారులు శ్మశానాలు దున్నుతా ఉన్నా కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ప్రజా ఆగ్రహం ఎదుర్కోక తప్పదు. మేమందరం కలిసి ఆందోళన కూడా చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బంగారు బాబు, యువనేస్తం ఫౌండేషన్ చైర్మన్ని. ఏదైతే చాంద్ బాషా అనే అతను ఈ రోజున ఇలాంటి సిచ్యువేషన్ పాల్పడ్డాడంటే నిర్లక్ష్యం, ఎవరు ఏం చేయలేరులే, అది నిరుపేదల శ్మశాన వాటికే కదా, వాళ్ళకి ఎవరు ముందుకు రారని చెప్పని నిర్లక్ష్యంతో చేశాడు. దయచేసి గమనించండి, ఎంతో మంది నాయకులు చోద్యం చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇది వ్యవహారాలు అయితే బయటకు వచ్చి అయ్యి మాట్లాడతారు, పేదోడే కదా, వాళ్ళ శ్మశాన వాటికి జోలికి వస్తే ఏముందులే, వాడు కబ్జా చేసుకునేది వాడు కదా అని చెప్పని ఎవడైతే చాంద్ బాషా ఈ కార్యక్రమానికి వాడు ముందుకొచ్చాడో వాడి వెనక ఎంతో మంది విచిత్రమైన వ్యక్తులు, నాయకుల రూపంలో ఉన్న నాయకులు కూడా వాడికి అండదండలుగా ఉన్నారు. కాబట్టి ఈ రోజు చాంద్ బాషాకి అంత ధైర్యంతో ఆ 4 ఎకరాల 30 సెంట్లు శ్మశాన వాటికలోకి రావడం జరిగింది. గతంతో మాతో గొడవ పడ్డాడు, కేసులు నడిచినాయి, కోర్టులకు కూడా తిరిగాము. అయినా ఏమి ధీమాతో అక్కడ ఉన్న సమాధులను కూడా దున్నేశాడు అంటే వాడికున్న ధైర్యం ఎవరు? నేను నాయకుడు అని చెప్పుకునే ప్రతి ఒక్కడు ఈ సొసైటీలో వాడి నిర్లక్ష్యంగా వాడిని ఏదే చేస్తే వాడే కదా, వాళ్ళు ఎటుపోతే ఏముందిలే, ఆ పేద ప్రజలు ఓటేసుకునేటప్పుడు మనం పోయి నాలుగు పోటేసే మాటలు చెబితే సరిపోద్దిలే, వాళ్ళు అమాయకులు కదా, మనకి ఇచ్చేస్తారని చెప్పని నిర్లక్ష్యంతో చేశారు. దయచేసి తక్షణమే అధికారులకు కూడా ఒకటే చెబుతున్నా, మీ చేతిలో చేసే సత్తా ఉండి కూడా మీరు చేయలేక ఎందుకు చోద్యం చూస్తా ఉన్నారు? ఇది వ్యవహారాలు అయితే ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు రంగులు మారాడని చెప్పని వాళ్ళ మీద దాడి చేయటం ఇవన్నీ చేస్తారే కానీ పేదోడు శ్మశాన వాటిక ఇన్ని సంవత్సరాల క్రితం ఇచ్చాము మనం, ఏంది ఇది పరిస్థితి? ఇన్నిత జ్ఞానం అన్నా ఉండాలి. గుడులు బడులు అన్ని కబ్జాలు జరుగుతున్నాయి, అవునండి, కానీ ఇబ్బందే లేదు. కానీ శ్మశాన వాటిక కూడా ఇంత దారుణంగా చేస్తా ఉంటే ఎవరు మనోభావాలు దెబ్బతీయటానికి? దయచేసి అధికారులకు ఒకటే చెబుతున్నాం మేము, మీరు దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని మా శ్మశాన వాటికి మాకు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే మిగతా జరిగే వాటి కారణాలు కూడా మీరే అవుతారు. మీ మీద కూడా మేము కంప్లైంట్లు పెడతానికి కూడా సిద్ధపడతాము. ఎందుకంటే అలాంటి వ్యక్తి వాడు ముందుకు వచ్చి చేస్తున్నాడంటే మీరు నిర్లక్ష్యంగా ఉండబట్టే. దయచేసి మన జనాలకు కూడా ఒకటే చెబుతా ఉన్నా, 2-3 రోజులు మన స్థానిక ఎంఆర్ఓ గారికి గారు కూడా టైం ఇచ్చి తర్వాత కుదరకపోతే కలెక్టరేట్కి కూడా వెళ్ళాలి. దయచేసి అవకాశం ఇచ్చిన నాకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
నా పేరు కోడూరు నాంచార్లు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 1996లో అక్టోబర్లో రాళ్లపాడు మోపాడు దిగిపోయిన తర్వాత మల్లికార్జున నగరు, బాలిరెడ్డి నగరు, గుజ్జులానందరెడ్డి నగరు, పోతల సంచన్ నగర్గా మరి గిరిజనులంతా కూడా అక్కడ ఉంటున్నారు. అయితే మా ఇక్కడ బాలయోగి నగర్లో పసుపులేటి కొండమ్మ చనిపోయింది. శ్మశానం లేనందువలన ఇక్కడ తీసుకొచ్చి ఎంఆర్ ఆఫీస్ దగ్గర వందనం గారు ఉన్నప్పుడు ఇక్కడ ధర్నా చేశాము. ఆ సందర్భంగా వందనం గారు 105 సర్వే నంబర్లో బైపాస్ రోడ్డు పక్కన ఈ శ్మశానం 4 ఎకరాల చిల్లర శ్మశానం చూపించారు. అప్పటి నుంచి ఈ కాలనీ నుంచి పేదలందరూ కూడా 500 శవాలు దాంట్లో పూర్తి చేశారు. చాంద్ బాషా వచ్చి మా అమ్మ పేరు సుల్తాన్ బి పేరుతోటి అది పట్టా ఉందని చెప్పని అన్నారు. దాని మీద ఎంక్వైరీ చేస్తే అది ఫేక్ దొంగ పట్టా అని తేలింది. కనుక ఇప్పుడు ఒక 3 రోజుల క్రితము మరి ఆ శ్మశానాన్ని దున్నాడు చాంద్ బాషా, అతని మీద చర్య తీసుకోవాలని అట్లా రెవెన్యూ సదస్సులో కూడా ఎంఆర్ఓ రవి గారికి కూడా అర్జీలు ఇచ్చాము. అప్పుడు విఆర్ఓ గారు సింహాద్రిని పిలిచి నువ్వు ఇమీడియట్ గా చాంద్ బాషా మీద క్రిమినల్ చర్య తీసుకోమని చెప్పని విఆర్ఓ గారికి చెప్పారు. కాబట్టి ఈ పేద ప్రజలు శ్మశానాన్ని ఆక్రమించి దున్నినటువంటి చాంద్ బాషా మీద క్రిమినల్ చర్యలు తీసుకొని శ్మశానాన్ని కాపాడాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం కోరుతుంది.